ఎక్కడికి వెళ్ళినా ఆయనకు ఒక ప్రశ్న అనేది అందరు అడుగుతున్నారంట. ఏం ప్రశ్న అండి చెప్పండి.
ఇది పిల్లర్లు సరి అంకె రావాలని అడుగుతున్నారండి.
ఓకే.
ఇది 8 అని, 12 అని, 10 వస్తే 0 వచ్చిందని ఇట్లాంటి డౌట్స్ పబ్లిక్కి చాలా ఉందండి.
ఓకే.
సార్, ఈ డౌట్స్ అనేది మా పబ్లిక్కి చాలా క్లియర్ చేయాలి. ఈ పిల్లర్స్ది వల్ల పబ్లిక్ పట్టని చిన్న జాగాలు ఉన్న వాళ్ళ స్థలాల్లో కూడా ఒక 10 పిల్లర్లు అనుకుని 8 పిల్లర్లు అనుకుని అంటే సపోర్ట్ రాదని కొంతమంది అనుకుంటున్నారు. మా బిల్డింగ్కి దగ్గర దగ్గర పిల్లర్ దూరం లాంగ్ అవుతున్నాయి అనుకుంటారు, స్ట్రెంత్ రాదనుకుంటున్నారు.
అంటే స్ట్రెంత్ రాదనేది ఒక పాయింట్. సరే, ఇప్పుడు మీ పాయింట్ నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. చాలామంది పిల్లర్లు 3 రావద్దు, లేదంటే 5 రావద్దు, లేదంటే 7 రావద్దు, 10 రావద్దు, 9 రావద్దు, నెక్స్ట్ 8 రావాలి, 6 రావాలి, లేకపోతే 4 రావాలి, లేకపోతే 12 రావాలి, 14 రావాలి, 16 రావాలి, 18 రావాలి, మళ్ళీ 20 రావద్దు, కావాలంటే 22 తీసుకోవచ్చు అనే డౌట్సే.